అందరికీ నమస్కారం. ఈనాటి కరెంట్ అఫైర్స్కి స్వాగతం. ఈనాటి కరెంట్ అఫైర్స్లో ప్రత్యేకించి క్యూఎస్ ఆసియా యూనివర్సిటీ ర్యాంకింగ్ 2025కు సంబంధించి జాబితా విడుదలైంది. క్యూఎస్ ఆసియా యూనివర్సిటీ ర్యాంకింగ్ సంబంధించిన ప్రధాన అంశాలే ఈనాటి కరెంట్ అఫైర్స్. వివరాల్లో గనక మనం వెళ్ళినట్లయితే యూనివర్సిటీ ర్యాంకింగ్స్కి సంబంధించి తీసుకుంటే ఆసియా ఖండంలో తూర్పు ఆసియా, దక్షిణ ఆసియా, అలాగే మధ్య ఆసియా ఇలా సంబంధించి మొత్తం ఈ ఆసియా ఖండంలో సుమారు మనకి 25 దేశాల్లోని యూనివర్సిటీస్ ఉన్నాయి. ఈ 25 దేశాల్లోని సుమారుగా 984 యూనివర్సిటీల్ని వీళ్ళు ర్యాంకింగ్ ఇవ్వడం జరిగింది. మొత్తం 11 అంశాలని వీళ్ళు ప్రామాణికంగా తీసుకున్నారు. ఈ 11 అంశాల్లో ప్రధానంగా అక్కడ రీసెర్చ్ చేయడానికి విద్యార్థులకు కల్పించే సౌకర్యాలు, అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్, అలాగే ఫ్యాకల్టీ, ఇలాంటి అంశాలు ఉన్నాయి 11 అంశాల్లో. దీన్ని బట్టి ఆ యూనివర్సిటీకి ర్యాంకింగ్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ ర్యాంకింగ్ అనేది ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉంది. అయితే బాధాకరమైన విషయం ఏమిటంటే మొత్తం 984 యూనివర్సిటీలకు సంబంధించిన ర్యాంకింగ్లో టాప్ 500లో కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న యూనివర్సిటీలకి స్థానం లభించకపోవడం చాలా బాధాకర అంశం. దీన్ని బట్టి మనం ఆంధ్రప్రదేశ్లో ఉన్న యూనివర్సిటీలు ఏ విధమైన ఫెసిలిటీస్ కల్పిస్తున్నాయి అనేది మనం అర్థం చేసుకోవచ్చు. మనం ఓన్లీ ఆసియా కాంటినెంట్లు మాత్రమే చూస్తున్నాం. ఇది చాలా ఘోరమైన దయనీయమైన పరిస్థితిగా చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ కొన్ని ప్రోత్సాహకమైన అంశాలు ఏంటంటే టాప్ 50లో మన దేశానికి చెందిన సంస్థలు కొన్ని ఉన్న రెండు వచ్చాయి. ఒకటి ఐఐటి ఢిల్లీకి 44వ ర్యాంక్ వచ్చింది, ఐఐటి బాంబేకి 48వ ర్యాంక్ వచ్చింది. అలాగే టాప్ 100లో తీసుకుంటే ఐఐటి మద్రాస్కి 56, ఐఐటి ఖరగ్పూర్ 60, అలాగే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్కి 62, ఐఐటి కాన్పూర్ 67, యూనివర్సిటీ ఆఫ్ ఢిల్లీకి 81 వచ్చింది. అలాగే టాప్ 150లో తీసుకుంటే IIT Guwahati, IIT Roorkee, JNU Chandigarh, అలాగే UPES 148 rank వచ్చింది. ఈ విధంగా కొంత మంచి విషయం ఉన్నప్పటికీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న యూనివర్సిటీలకి ఆంధ్ర యూనివర్సిటీ కానీ, ఇక్కడ నాగార్జున యూనివర్సిటీ కానీ, ఎస్వియు కానీ దీనికి కూడా టాప్ 500లో కూడా చోటు లభించకపోవడం అనేది ఒక బాధాకరమైన విషయంగా మనం చెప్పుకోవచ్చు. అయితే యూనివర్సిటీ ర్యాంకింగ్కి సంబంధించి తీసుకున్నట్లయితే 984 యూనివర్సిటీస్లో మొత్తం 20 దేశాల్లో 11 కీ అంశాలుగా తీసుకున్న దీంట్లో నెంబర్ 1గా పికింగ్ యూనివర్సిటీ అనేది బీజింగ్ చైనాలో ఉంది. యూనివర్సిటీ నెంబర్ 1 స్థానంలో ఉంది. మనకున్న ఈ మొత్తం 984 యూనివర్సిటీల్లో మొదటి స్థానంలో పీకింగ్ యూనివర్సిటీ ఉంది. ఈ యూనివర్సిటీ సంబంధించిన వివరాలకు సంబంధించిన వీడియో కూడా ఈ కరెంట్ అఫైర్స్ వీడియోలో జత చేయడం జరుగుతుంది. ఇవి ఈనాటి Current Affairs సంబంధించిన అంశాలు మరో వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Thank you one and all. Me Shyam.
技巧，但是不要迷恋技巧，在真诚面前，在时机面前，在敞开度面前，技巧有的时候不值一提或者不堪一击。